ఈరోజు ఒక నాలుగైదు రోజుల క్రితం Sri Posani Krishna Murali గారికి బెయిల్ రావడం జరిగింది. ఆ బెయిల్ వచ్చిన తర్వాత ఆయన జైలు నుంచి విడుదల అవ్వడం జరిగింది. కాకపోతే ఈ బెయిల్ అనేది ఆయనకి ఏ విధంగా తయారైందంటే ఒక త్రిశంకు స్వర్గంలో తయారైంది ఈ బెయిల్ అనేది. ఈ బెయిల్ అనేది ఆయనకి అన్కండిషనల్ బెయిల్ అయితే కాదు, చాలా కండిషనల్ బెయిల్, చాలా కండిషన్లు పెట్టి ఈ బెయిల్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ కేసు అనేది ఇంకా లైవ్లోనే ఉంది. ఈ కేసు మీద ఆయనకి పూర్తి స్థాయి బెయిల్ దొరకలేదు. కాబట్టి ఈ బెయిల్ గడువు అనేది ఒక నాలుగు వారాలు ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు వారాలు ఆయన ప్రతి సోమవారం, లక్షవారం గుంటూరుకు వెళ్ళి అక్కడ సిఐడి ఆఫీసులో అటెండెన్స్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు లక్షవారం కాబట్టి ఆయన ఈరోజు బహుశా సిఐడి ఆఫీస్కి వెళ్ళి అటెండెన్స్ వేసుకుంటారు. ఈ విధంగా నాలుగు వారాలు అంటే వారంలో రెండు రోజులు ఆయన గుంటూరు వెళ్ళి సిఐడి ఆఫీస్లో అటెండెన్స్ వేసుకోవాలి. అంటే ఆయన బహుశా హైదరాబాద్లో ఉంటున్నారు అనుకుంటా. హైదరాబాద్ నుంచి వారానికి రెండు సార్లు ఆయన ఇంత దూరం ప్రయాణం చేసి గుంటూరు వచ్చి అక్కడ సంతకం పెట్టి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవడం జరుగుతుంది. అదీకాక ఈ కేసు గురించి ఆయన ఎక్కడ ఏ విధమైన టాపిక్ తీసుకురాకూడదు. దీని గురించి ఎక్కడ ఏ విధమైన ప్రెస్ ముందు కానీ ఎక్కడ కానీ పబ్లిక్ ప్లేసుల్లో కానీ దానికి సంబంధించి ఏ విధమైన కామెంట్లు చేయకూడదు. ఆయన విదేశాలకు కూడా వెళ్ళకూడదు. కాబట్టి ఇన్ని కండిషన్తోనే ఆయనకి ఈ బెయిల్ రావడం అనేది నిజంగా బెయిల్ వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అనే టైపులో ఈ బెయిల్ అనేది ఉంది. కాకపోతే ఆయనకున్న ఒక అదృష్టం ఏంటంటే ఆయన జైల్లో లేకుండా ఇంటి దగ్గర ఉండొచ్చు, ఏమైనా సరే ఇంటి దగ్గరనే చేసుకోవచ్చు. వారానికి రెండు రోజులు కాబట్టి ఆయన వెళ్ళి సంతకం పెట్టి వచ్చేస్తారు. కాకపోతే ఈ గడువు ముగిసిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ ఏమైనా అరెస్ట్ చేస్తారా, లేదంటే ఈ బెయిల్ని ఇదే విధంగా పొడిగిస్తారా అనేది ఈ బెయిల్ ఇచ్చిన టైం దాటిన తర్వాత కానీ మనం ఈ విషయంలో ఏ విధమైన నిర్ణయం చెప్పలేం. కాబట్టి ఈయన మీద ఇంకా మెడపై కత్తిలాగా ఆ కేసులు అలా ఉంటూనే ఉన్నాయి. కాబట్టి ఆ కేసుల మీద ఆయనకు పూర్తి స్థాయి బెయిల్ వస్తే ఆయన పూర్తిగా కొంతవరకు ఆయన స్వేచ్ఛాజీవి అవుతారు. ఇలాంటి కండిషన్లు బెయిల్ రావడం వల్ల కొంతవరకు ఉపశమనం ఉంటుంది, కానీ ఆ ఉపశమనం అనేది అంతవరకు పూర్తి స్థాయిలో ఆయనకి స్వేచ్ఛనివ్వదు. కాబట్టి ఒక విధంగా కేసులైనా పూర్తిగా క్లోజ్ అయిపోవాలి, లేదంటే ఆయనకి పూర్తి స్థాయి బెయిల్ అయినా వస్తే కొంతవరకు ఆయన స్వేచ్ఛగా ఉండొచ్చు. కాకపోతే ఈ కండిషనల్ బెయిల్ మీద ఆయన కొంతవరకు ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉండవచ్చు. కాబట్టి ముందు ముందు ఏం జరుగుతుందనేది ఈ నాలుగు వారాలు గడిచిపోయిన తర్వాత మనకి తెలుస్తుంది.
అంతవరకు ఆయన కొంతవరకు ఇబ్బంది పడ ఇబ్బందులు పడుతూ ఉండాల్సిందే. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you..